16 ఏళ్ల పసికందుపై అత్యాచారం. బ్రేక్ తర్వాత చూడండి. తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, ఇదేనా మన జీవితం?
హాయ్ ఫ్రెండ్స్, Narender Mimicry Vlogsకి స్వాగతం. నా పేరు నరేందర్. Narender Mimicry Vlogsలో టాలీవుడ్ హీరోలు, కామెడియన్స్, రాజకీయ నాయకులు, ప్రముఖ సెలబ్రిటీల వాయిస్లు, అలాగే మిమిక్రీతో చేసే ఫన్ వ్లాగ్స్ చేయబోతున్నానండి. అలాగే మీ అందరి సపోర్ట్ కూడా కావాలి. మీ అందరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ముందుగా నా మొదటి వీడియోలో ప్రకాష్ రాజ్ గారి వాయిస్ కనుక తీసుకున్నట్లయితే ఏ విధంగా ఉంటుందో ఒక్కడి సినిమాలో నుంచి ఒక డైలాగ్ అండి, ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూద్దాం.
రే, నా దగ్గర నుంచి కోటి రూపాయలు పట్టుకుపో, మళ్ళీ సంపాదించుకుంటా. ఏ ఒక 10 కేజీల బంగారం పట్టుకుపో, మళ్ళీ కొనుక్కుంటా. నా గుండెను పట్టుకుపోతా అంటే ఎట్టారా? రే, అది నా హార్ట్ రా. Life, wife, my darling, I love. రే, స్వప్న మెరుపైతే ఉరుముండ్రా, స్వప్న సంక్రాంతి ముగ్గైతే అందులో గొబ్బెమ్మండ్రా నేను. గంగిరెద్దు వచ్చి గొబ్బెమ్మని తొక్కినట్టు నా గుండె గొబ్బెమ్మని తొక్కేస్తావా? రే, కర్నూలు కొండారెడ్డి బుర్జు సెంటర్లో నా మీదే చెయ్యేస్తావా? రెండు ఊరికే చంపండి రోయ్, ముక్కలు ముక్కలుగా నరికి మా ప్రేమకు రక్తాభిషేకం చేస్తా. వీడి బాడీలోంచి ఎవడెవడికి ఏ పార్టు కావాలో ఆ పార్టు నరుక్కోండ్రా.
మన హీరో రవితేజ గారి వాయిస్ కనుక తీసుకున్నట్లయితే విక్రమార్కుడు సినిమాలో నుంచి ఈ యొక్క డైలాగ్ అండి, ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూద్దాం.
చావంటే భయపడ్డానికి అల్లా టప్పాగా గల్లీలో తిరిగే గూండా నా కొడుకులు అనుకుంటున్నారా? రాథోడ్, విక్రమ్ రాథోడ్. భయం నాకు కాదురా, చావుకి. నన్ను ఒంటరిగా రమ్మనే దమ్ము లేక 6 నెలల నుంచి పిచ్చి కుక్కలా నా వెంటే తిరుగుతుంది. నన్ను తీసుకెళ్లాలంటే నాతో పాటు చచ్చే ఇంకో 10 మంది దానికి తోడు కావాలి. పౌరుషంతో తిప్పే ఈ మీసం మీదొట్టు, ప్రాణంగా చూసుకునే నా బిడ్డ మీదొట్టు. మీలో ఒక్కడు మిగిలినా మీకంటే ఒక్క క్షణం ముందు నేను చచ్చినా మీసాలు తీయించిన శవాన్ని పూడ్చమంటాన్రా నా కొడకల్లారా.
మన హీరో గోపీచంద్ గారి వాయిస్ కనుక తీసుకున్నట్లయితే వర్షం సినిమాలో నుంచి కొన్ని డైలాగ్స్ అండి. ఇందులో విలన్ క్యారెక్టర్ అంటే స్టార్టింగ్లో ఇతని వాయిస్, ఇప్పుడున్న వాయిస్ మాడ్యులేషన్ ఏ విధంగా ఉంటుందో కూడా మీకు చేసి చూపిస్తాను.
పాలు తాగే పిల్లాడుగా ఉన్నప్పుడే మా అమ్మను దనిన అమ్మ కొట్టలే. మీసం మొలవగానే మా అయ్యను దనిన వాడు కొట్టలే. వాణ్ణి నువ్వేందిరా చంపేది, వాడే 10 సార్లు చస్తా అన్నాడు దానికోసం. ఇప్పుడుగా బద్మాషిగాని చంపినాననుకో, వాడు దాని ముందు పెద్ద హీరో అవుతాడు. అవ్వకూడదు, అవ్వకూడదు, అవ్వకూడదంతే. చూడు, కాళ్ళకి పారాణి పెట్టుకో, ఎర్రగా బాగుంటది. చేతికి గోరింటాకు పెట్టుకో, ఎర్రగా ఇంకా బాగుంటది. కానీ చేతికి రక్తం పూసుకోకు, ఎర్రగా అస్సలు బాగోదు.
చూడు, ఈ పాటికి నిన్ను ఏమైనా చేసి ఉండేవాడిని, కానీ ఆడదాని ఉసురు పోసుకోవద్దని ఊపిరి పోయే ముందు మా అయ్య చెప్పిండు. అందుకే నిన్నేం చెయ్యలే, పెళ్లి మాత్రం చేసుకుంటా. ఇప్పుడు పంతం సినిమాకి వచ్చేవరకు గోపీచంద్ గారి వాయిస్ ఏ విధంగా ఉంటుందో ఒక డైలాగ్ అండి, చూద్దాం. ఫ్రీగా ఇల్లు ఇస్తాం, కరెంట్ ఇస్తాం, రుణాలు మాఫీ చేస్తాం, ఓటుకు 5,000 ఇస్తాం అనగానే ముందు వెనక మంచి చెడు ఆలోచించకుండా ఓటేసేసి అవినీతి లేని సమాజం కావాలి, కరప్షన్ లేని కంట్రీ కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది సార్? ఈ విధంగా ఉంటుందండి. అలాగే మన బాలకృష్ణ గారి వాయిస్ కనుక తీసుకున్నట్లయితే లక్ష్మీ నరసింహ సినిమాలో నుంచి ఒక డైలాగ్ అండి, ఏ విధంగా ఉంటుందనేది ఒకసారి చూద్దాం.
కుమారస్వామి, గోపాలస్వామి, సుబ్రహ్మణ్య స్వామి, సీతారామస్వామి, నారాయణ స్వామి, ఇలా ఐదుగురు కొడుకులు పుట్టి చచ్చాక ఇక పుట్టేవాడు చంపేవాడు కావాలి కానీ చచ్చేవాడు కాకూడదని మొక్కి మరీ పెట్టాడురా మా నాన్న నా పేరు లక్ష్మీ నరసింహస్వామి అని. మీరు స్తంభాల్లో అడ్డుపడ్డా బద్దలు కొట్టుకొని వెళ్ళైన వాడిని అరెస్టు చేస్తా, ఎదురొచ్చిన వాడిని విరిచేస్తా, మంత్రిని చూడను, కమిషనర్ అని చూడను. నా శ్వాసలో వేడి చూసావా? ఈ కళ్ళల్లో మంట చూసావా? తగలబెట్టేస్తా.
నా మిమిక్రీ మీకు నచ్చినా నచ్చకపోయినా మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని లేటెస్ట్ వీడియోలతో కలుద్దాం. Thank you.